ఇంట్లో వాళ్ళ బలవంతం వల్ల కాదు, ఆమె వేధింపుల వల్లే. ములుగు జిల్లా vajedu ఎస్ఐ రుద్రారపు హరీష్ హత్య కేసులో ఈ కేసులో ప్రధాన నిందితురాలుగా ఉన్న బానోతు అనసూయ అలియాస్ అనూషను శనివారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. డిసెంబర్ రెండున వాజేడు మండలం ముల్లెకట్ట వారధి సమీపంలోని ఫెరిడో రిసార్ట్ వద్ద ఎస్ఐ హరీష్ తన సర్వీస్ రివాల్వర్తో ఆత్మహత్య చేసుకున్నారు. పోలీసుల దర్యాప్తులో సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలానికి చెందిన అనూష అనుమానితురాలిగా బయటపడింది. పోలీసుల వివరాల ప్రకారం అనూష ఏడు నెలల క్రితం రాంగ్ కాల్ ద్వారా హరీష్తో పరిచయం పెంచుకొని తనను పెళ్లి చేసుకోవాలని హరీష్పై ఒత్తిడి తెచ్చింది. దీనికి హరీష్ నిరాకరించడంతో నన్ను శారీరకంగా వాడుకున్నావని పై అధికారులకు ఫిర్యాదు చేస్తానంటూ బెదిరించింది. ఈ వేధింపుల కారణంగా హరీష్ తీవ్ర మానసిక ఒత్తిడికి గురయ్యారు. ఈ క్రమంలోనే డిసెంబర్ ఒకటిన రాత్రి గోదావరి బ్రిడ్జి సమీపంలోని ఓ రిసార్టుకు హరీష్, అనూష వెళ్లారు. అక్కడ పెళ్లి చేసుకో లేదా చచ్చిపో అంటూ అనూష అతనిపై ఒత్తిడి తీసుకొచ్చింది. ఈ మాటలతో భావోద్వేగానికి గురైన హరీష్ తెల్లవారుజామున ఆమెను పంపించి ఆత్మహత్యకు పాల్పడ్డారు. కేసును ఛేదించిన పోలీసులు పూర్తి ఆధారాలు సేకరించి అనూషను కోర్టులో హాజరుపరిచారు. కోర్టు ఆదేశాల మేరకు అనూషను రిమాండ్కు తరలించారు. ఈ ఘటన ములుగు జిల్లాలో తీవ్ర కలకలం రేపింది. ప్రేమ, ఒత్తిడి, వేధింపులు ఇలాంటి తప్పుడు సంబంధాలు ఎంతటి దారుణాలకు దారితీస్తాయో ఈ ఘటన మరోసారి చాటి చెబుతోంది.